అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ పాలతో చేసే పాయసం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసం అనమాట. చాలా మంచిదిలాగా చేస్తే చిన్న గ్లాసు బియ్యం తీసుకుని మనం శాస్త్రానికి కొంచెం పెసరపప్పు వేసి అరగంట ముందర వాటర్ పోసి నానబెట్టుకోవాలి. బెనిఫిట్ ఏంటంటే వాటర్లో ఎక్కువ నానితే మనకు పాలు ఎక్కువ పీల్చదండి, ఎక్కువ పట్టవన్నమాట. ఇప్పుడు నేను దేవుడు గిన్నెలు సపరేట్ పెట్టుకుంటాను కదా, ఇత్తడి కానీ తెల్ల గిన్నె కానీ నేను సపరేట్గా పెట్టుకుంటానండి. ఆవు పాలు పోసి అర లీటర్ తీసుకుంటున్నా. మీరు మామూలు పాలు కూడా వాడచ్చు. శ్రావణ మాసం మంచిది కదా అని ఆవు పాలు లో ఫ్లేమ్లో పెట్టి కాగపెడుతున్నాను. ఈలోపు బెల్లం చితకొట్టుకుని పాకం కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈ ఆవు పాలు కాగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పు వేసి ఉడకబెడతా ఉండాలి. ఈలోపు పాకాన్ని మనం తక్కువ వాటర్ పోస్తే మనకు ఐదు నుంచి ఏడు నిమిషాల్లోపు లో ఫ్లేమ్లో పెడితే పాకం రెడీ అయిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం కొంచెం ఆవు నెయ్యి తీసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకోవాలి. అంటే శ్రావణ మాసం కదండి, చాలా మంచిది కదా అని చెప్పి ఆవు నెయ్యి ఆవు పాలు వాడుతున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఏది వీలుంటే దాన్ని మామూలు నెయ్యి మామూలు పాలతో కూడా చేసుకోవచ్చు. కానీ నీళ్ళు పోయొద్దండి, పాలతోనే వండండి, చాలా మంచిది. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో మూడు యాలక్కాయలు దంచి వేసుకోవాలి. వేసుకుని ఇంకో ఐదు నిమిషాలు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు రెడీ అయిపోయింది. బాగా ఉడికిపోయిందండి ఆవు పాలల్లో రైస్ పెసరపప్పు. ఈలోపు వడపప్పు అలాగే మనం దేవుడికి మంచిది కదా, చలిమిడి రెడీ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గట్టిగా ఉందనుకోమాకండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పాకం మనం ఆరిపోయిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలండి. దీంట్లో వేడి మీద చేస్తే పాయసం విరిగిపోద్ది అనమాట. అందుకని పాకం అంతా బెల్లం పాకం ఆరిపోయిన తర్వాత ఇలాగా మనం పాలల్లో అన్నం వండుకున్నాం కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ పాకాన్ని ఇలా మిక్స్ చేసుకుని చూసారా, లూజ్ వచ్చేసింది, సరిపడా ఉంది. ఇప్పుడు మనం వేయించిన జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించాం కదా, అవి వేసుకుని చల్లారిన తర్వాత మనం దేవుడికి నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదండి. వేడి మీద పెట్టకూడదు. మంగళవారం శుక్రవారం చేసుకుంటే చాలా మంచిదండి పాయసం. అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇలాగా మనం రాగి కానీ ఇత్తడి కానీ వెండి ప్లేట్లలో పెట్టుకోండి అండి, చాలా మంచిది. మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకుని మనస్ఫూర్తిగా మంచి మనసుతో మనం కోరుకుంటే ఖచ్చితంగా ఇవాళ రేపు అంటే ఇమీడియట్ అని చెప్పను కానీ ఖచ్చితంగా దేవుడు మనకు మంచి చేస్తాడండి. పూర్వజన్మలో మనం ఏమైనా చేసింది ఉంటే నేను చెప్పలేను, కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు ఇది అవ్వలేదండి. ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel.